Welcome to Prasu kitchen. ఇవాళ నేను ఎగ్ కర్రీని ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఇక్కడ నేను 12 ఎగ్స్ను తీసుకొని ఉడికిస్తున్నాను. కొంచెం కల్లుప్పు వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నెను పెట్టుకొని 2 గంటల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఒక స్పూన్ జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత 2 ఉల్లిగడ్డలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 కరివేపాకుల్ని వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర పేస్టుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత 3 టమోటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కొట్టండి. టేస్ట్కు తగ్గట్టు ఒక స్పూన్ సాల్ట్ను, ఒక స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు వేగిన తర్వాత కొంచెము ఒక స్పూను కారం పొడిని వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడిని మరియు 2 టేబుల్ స్పూన్ కొబ్బరిని వేసుకొని బాగా మగ్గించాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఫ్లేమ్ పెద్దగా ఉంటే మాడిపోతుంది. ఈ ఎగ్గు పులుసుకి మనము 2 కప్పుల నీటిని వేసుకొని బాగా మరిగించుకోవాలి. నీటిని వేసిన తర్వాత మనము మూతను పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. 10 నుంచి 20 నిమిషాల వరకు అలా వదిలేయాలి. ఇప్పుడు మనము ఎసురు పొర్లేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి.
ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా తినొచ్చు. ఎగ్స్ మొత్తము మునిగేలాగా మనము గరిటెతో తిప్పుకోవాలి. మసాలా అంతా ఎగ్స్కి పట్టాలంటే 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. అప్పుడు మొత్తం గుడ్డు అంతా బాగా టేస్టీగా వస్తుంది. ఎగ్గుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. మరిన్ని రెసిపీస్ కోసం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.